ప్రియమైన దేవుని వర్లరా, సాధారణంగా మనకు సృష్టి గురించి తెలుసు. ఈ సృష్టి గురించి తెలియనటువంటి వారు ఎవరు ఉండరు. సృష్టి అనగా కలుగజేయబడిన ప్రతి దానిని ఆలోచిస్తున్నప్పుడు ఇది సృష్టిలో ఒక భాగమని మనకు అర్థమవుతుందండి. ఈ సృష్టిని దేవుడు కలుగజేయటానికి పట్టిన సమయం దేవునికి 6 దినములు పట్టిందండి. ఈ సృష్టి క్రమం అంతా ఆదికాండం మొట్టమొదటి అధ్యాయంలో మనం చూడొచ్చండి. సృష్టి అంతా అయిపోయింది అనుకున్న తర్వాత 6వ రోజున చివరిన మనిషిని కలుగజేశాడు, నరుణ్ణి. ఆయన పేరే ఆదాము. ఆ ఆదాము నుండి మనం అంత వచ్చాము. దేవుడు తను కలుగజేసిన సృష్టిని అంతటిని మరలా తిరిగి చూసుకున్నాడండి. మనం కూడా అప్పుడప్పుడు ఒక ఇల్లు కట్టినా, ఒక గోడ కట్టినా, ఒక ఏదైనా పని చేసినా ఇది బాగుందా లేదని దాన్ని పరీక్షిస్తుంటాం మనం. పని అంతా పూర్తయిన తర్వాత ఇది ఎలా ఉందో నేను చేసిన పని అని ఒకసారి మనం ఏం చేస్తామంటే దాన్ని పరిశీలన చేస్తుంటామండి. అలాగే దేవుడు కూడా సృష్టిని కలుగు చేసిన తర్వాత ఒక్కసారి చూసుకున్నాడంటండి. దేవుడు తాను చేసిన యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిగా ఉందంటండి కదండి. దేవుడు చేసిన ఈ ప్రకృతి, ఈ సృష్టి ఎలా ఉంది దేవునికి? దేవుడు చాలా మంచిది అన్నాడు, వండర్ అన్నాడు దేవుడు. చాలా బాగుంది నేను చేసిన పని అని దేవుడే సంతోషపడ్డాడు. అలాగే ఈరోజు మనం కూడా సంతోషపడుతున్నాం ఈ సృష్టిని చూసి, కాదంటారా? చాలామంది యాత్ర వెళ్తున్నారండి కదండి. దూర ప్రాంతాలకి యాత్రకు వెళుతూ ఆయా ప్రాంతాలు చూసి వస్తున్నారండి. కొండలు, కోనలు, లోయలు, ఎన్నో చూడదగినటువంటి ప్రాంతాలు ఎన్నో ఉన్నాయండి ఈ భూమి మీద. ఈ ప్రకృతిలో, ఈ సృష్టిలో చూడదగినవి చాలా ప్రదేశాలు ఉన్నాయి చూడదగింది. అందుకే చాలామంది యాత్రకు వెళ్తున్నాం, పలానా ప్రాంతం చూడటానికి వెళ్తున్నాం, అక్కడ వాతావరణం బాగుంటుందంట. ఎన్నోనండి, ఒకటి కాదు రెండు కాదు. ఈ సృష్టి ఒక ప్రాంతం బాగుంటుందని వెళ్తున్నారు, కానీ ఒక ప్రాంతమే కదండి. అసలు టోటల్గా దేవుడు చేసిన ఈ ప్రకృతి అంతా కూడా, ఈ సృష్టి అంతా కూడా సూపర్, అంత బాగా చేశాడు. మరి ఇంత బాగా చేసావు ఎవరి కోసం అయ్యా? ఎవరి కోసం? ఈ సృష్టిని కష్టపడి 6 రోజులు కలుగు చేశావు. ఒక్కొక్క రోజున ఒక్కొక్క దానిని కలుగు చేసుకుంటూ నీ పనంతటిని 6వ దినాన ముగించేసావు కదా. దీనిని తిరిగి చూసుకుంటే చాలా బాగుందన్నావు. ఎంత చూసిన జీవితాంతం ఈ సృష్టిని పరిశీలించిన తనివి తీరదండి. అంత బాగా చేశాడు దేవుడు. మరి ఎంత బాగున్నా ఈ సృష్టి ఎవరి కోసం?
అని దేవునిని మనం అడిగితే అది మీకోసమే అన్నాడండి. ఈ ప్రకృతిలో కలగ చేయబడిన ప్రతి ఫలవృక్షము కానీ, ప్రతి పంట కానీ, చేపలు కానీ, ఆకాశ పక్షులైనా, జంతువులైనా, ప్రాకు పురుగులైనా, ఎనీథింగ్ ఏదైనా సరే అండి, ఈ భూమి మీద ఉన్నవన్నీ కూడా మీకు దాసోహం. అవి మీ కాళ్ళ కింద ఉండవలసిందే, మీరు వాటిని ఏలవలసిందే. అంటే ఈ ప్రకృతి మీద మనకు, ఈ ప్రకృతిలో, ఈ సృష్టిలో మనలను ఒక రాజుగా దేవుడు పెట్టాడా? అవును, మనం రాజులు అండి. దేనినైనా మనం బంధించగలం, దేనినైనా మనం బంధించగలం, దేనినైనా లోబర్చుకోగలం. అంటే ఈ భూమి అంతటిని అంటే 6 దినాలు కష్టపడి ఆలోచించి జ్ఞానంతో కలగజేసినటువంటి ఈ సృష్టి ఇదిగో నీకు దాసోహం అయ్యా అన్నాడు. ఎవరికి? ఇది నీకోసం, ఈ సృష్టి అంతా నీకోసమే. దేనిని వెళ్తావో ఏలు, ఏ పండు తింటావో తిను, ఏ పంట తింటావో తిను, నువ్వు రాజువు, ఈ ప్రకృతికి నువ్వే చక్రవర్తివి. సమస్తం నీ కాళ్ళ దగ్గరికి రావాల్సిందే, నీకు లోబడాల్సిందే, నీకు భయపడాల్సిందే. అది సింహమైనా, ఎలుగుబంటైనా, ఏనుగైనా దానికి నువ్వు భయపడటం కదా, నీకు భయపడుద్ది అది. అది నిన్ను బంధించదు, నువ్వు దాన్ని బంధించగలవు అవసరమైతే. ఎంతటి అర్హత ఇచ్చాడు, ఎంతటి యోగ్యత ఇచ్చాడండి దేవుడు మనకు. సృష్టిని కలుగజేసి, సృష్టే ఒక ప్రత్యేకమైనది, దేవుడు కలుగజేసుకున్న ఈ సృష్టి ఒక ప్రత్యేకమైనది అని అనుకుంటుంటే, ఆ ప్రత్యేకమైన ఈ సృష్టికి మనమే ఓనర్గా ఉండటం అనేది అసలు ఇంకా ఎంత ఆశ్చర్యమో చెప్పండి. ఇలాగ ఎప్పుడైనా ఆలోచించారా? ఏ జంతువు మీకు లోబడదో చెప్పండి. మనిషి తలుచుకుంటే ఏ జంతువు లోబడదు. మనిషి తలుచుకుంటే ఏ పంటను తినకుండా ఉండగలడు? మనిషి తలుచుకుంటే దేనినైనా సాధించగలడు, ఎలాంటి సుఖాన్నైనా పొందగలడు, భూమి మీద ప్రాకగలడు, ఆకాశంలో ఎగరగలడు. ఈ గ్రహమే కాదు మరొక గ్రహం మీద కూడా పోగలడు. అంటే మనిషి ఆశలకు హద్దు అనేది లేదండి. అంత స్వేచ్ఛనిచ్చాడండి దేవుడు మనిషికి. ఈ ప్రకృతిని ఇవ్వటమే మాత్రమే కాదు కానీ దీని అంతటికి ఓనర్గా చేశాడు దేవుడు. ఎంత గొప్ప విషయం అండి ఇది. సృష్టి సృష్టి అండి. దేవుడు కలుగజేసిన ఈ సృష్టి, ఆ సృష్టిపై దేవుడు మనకిచ్చిన ఆధిపత్యం అంత గొప్పది. 6 దినాలు కష్టపడి ఈ సృష్టిని మన చేతులు పెట్టాడు. మరి నువ్వు ఎన్ని దినాలు కష్టపడి నూతన సృష్టిని ఆయన చేతులు పెడతావు?